హైదరాబాద్లోని గచ్చిబౌలి బాలయోగి స్టేడియంలో రాజ్య భాషా విభాగం స్వర్ణ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. దక్షిణ సంవాద్ పేరిట నిర్వహించిన ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నారాయణ సింగ్ పాల్గొన్నారు. హిందీతో పాటు మాతృభాషలను కూడా గౌరవించాలని, భాషల ద్వారా దేశ ఐక్యతను పటిష్టం చేయాలని వారు పిలుపునిచ్చారు. వివరాలు చూద్దాం. హైదరాబాద్లోని గచ్చిబౌలి బాలయోగి స్టేడియంలో జరిగిన రాజ్య భాషా విభాగం స్వర్ణ జయంతి వేడుకలు భారతీయ భాషల ఐక్యతను, సమన్వయాన్ని సమర్థించే అద్భుత వేదికగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నారాయణ సింగ్ పాల్గొని హిందీ భాష ప్రాముఖ్యతను వివరించారు. దక్షిణ సంవాద్ పేరిట జరిగిన ఈ వేడుకలు భాషల ద్వారా దేశ ఐక్యతను చాటాయి. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ సంస్కృతం, ఒడియా, తమిళం, తెలుగు లాంటి భాషలు దేశానికి గుర్తింపు తీసుకురావడంతో పాటుగా భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకలుగా నిలిచాయన్నారు. అందుకే భిన్నత్వంలో ఏకత్వం లాగానే భాషా వైవిధ్యత మన భాషా ఐకమత్యానికి బాటలు వేసిందన్నారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం 11 భారతీయ భాషలకు ప్రాచీన భాష హోదాను కల్పించిందని కేంద్ర మంత్రి గుర్తు చేశారు. కొందరు రాజకీయ లబ్ధి కోసం హిందీని వ్యతిరేకిస్తున్నారని, ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. హిందీ సరళమైన భాష అని దేశ ప్రజలను కలిపే వారధిగా ఉందన్నారు. తమిళం, కన్నడం, మలయాళం, తెలుగు వంటి మాతృభాషలతో పాటు హిందీని కూడా నేర్చుకోవాలని ఆయన దక్షిణ భారత ప్రజలకు సూచించారు. జాతీయ ఐక్యతకు, సామాజిక సామరస్యతకు భారతీయ భాషల వినియోగం చాలా కీలకమన్నారు. ఈ క్రమంలో మాతృభాషల సంరక్షణ కోసం సంకల్పం తీసుకోవాలని కేంద్ర మంత్రి సూచించారు.
इस 50 सालों में हिंदी को शासन प्रशासन की भाषा बनाने के लिए राजभाषा विभाग ने अनेक विशेष कार्यक्रम किया है। हमारे भारतीय सभ्यता, हमारा भारतीय समृद्धि, हमारा भारतीय संस्कृति, हमारा भारतीय का महान परंपरा और प्राचीन विरासत को मजबूत करने के लिए भारतीय भाषाओं का उपयोग बहुत जरूरी है। महात्मा गांधी जी ने कहा, मातृभाषा का स्थान कोई दूसरी भाषा नहीं ले सकती है।
ఈ కార్యక్రమంలో పాల్గొన్న పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ హిందీని గుడ్డిగా వ్యతిరేకించడం సరికాదని, అలా చేయటం రాబోయే తరాల అభివృద్ధిని అడ్డుకోవటమేనన్నారు. హిందీలో డబ్ చేసిన 31% దక్షిణ భారత సినిమాలు ఆదాయం తెచ్చిపెట్టాయని, వ్యాపార అవకాశాలకు హిందీ కీలకమని చెప్పారు. హిందీ నేర్చుకోవటం మన ఉనికిని కోల్పోవటం కాదని, అది భాషల మధ్య కలిసి ప్రయాణించే మార్గమని వివరించారు. భారతదేశంలో అరుణాచల్ ప్రదేశ్లోనే 54కు పైగా భాషలు ఉన్నాయని, వీటన్నింటినీ హిందీ ఏకం చేస్తుందన్నారు. హిందీని ఎవరిపైనా బలవంతంగా రుద్దటం లేదని, అది భారతీయులందరూ సొంతం చేసుకోవాల్సిన భాష అని పిలుపునిచ్చారు.
विविधताओं का देश है, अलग अलग संस्कृति और भाषाओं से भरा है, लेकिन फिर भी हम, और इसका सबसे बड़ा कारण है भाषा से जुड़ी हमारी एकता। ऐसा ही एक उदाहरण नॉर्थ ईस्ट में अरुणाचल प्रदेश का है, जहां 50 से ज़्यादा ट्राइबल लैंग्वेज बोली जाती है।
पर एक कॉमन भाषा के रूप में हिंदी उन्हें जोड़ती है। इस स्वर्ण जयंती के मौके पर आइए एक छोटा सा संकल्प लें, हिंदी से प्रेम करेंगे, अपनाएंगे और आगे बढ़ाएंगे।
రాజ్య భాషా స్వర్ణ జయంతి వేడుకలు భారతదేశ భాషా వైవిధ్యాన్ని, ఐక్యతను సమర్థించే సందేశాన్ని అందించాయి. ఈ వేడుకలు హిందీని ప్రేమించడంతో పాటు మన భాషలన్నింటినీ గౌరవించాలనే సందేశాన్ని అందరికీ అందించాయి. Bureau report, Doordarshan news.